Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా ఈజీగా కుడుం బూరెలు అంటారు కదండి, ప్రసాదం బూరెలు అంటారు, పెసరపప్పు కొబ్బరి బూరెలు అంటారు. అవి ఎలా తయారు చేయాలో చాలా సింపుల్ పద్ధతిలో నేర్చుకుందాం. వీటి కోసం పెసరపప్పు ఇట్లా ఒక కప్పు నానబెట్టుకోవాలి. నీట్గా కడిగేసుకొని వాటర్ వేసుకొని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. పెసరపప్పుతో పాటు మనం విడిగా మినపప్పు కూడా నానబెట్టుకోవాలి. పెసరపప్పు నానబెట్టాం కదండి విడిగా, అట్లాగే మినపప్పు కూడా నేను విడిగా ఒక కప్పు వేసుకొని కడుక్కొని నానబెట్టుకుంటున్నాను. ఇవి కూడా ఒక రెండు గంటలు నానబెడితే సరిపోతుంది. ఇవి రెండు నానిన తర్వాత మనం విడివిడిగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక టూ అవర్స్ నుంచి, మీ ఇష్టం, కొంచెం ఎక్కువసేపు ఉంచినా పర్వాలేదు, టూ అవర్స్ అయితే సరిపోతుంది మినిమం. ఇప్పుడు ఇవి నానాయి కదండి, మిక్సీ చేసుకోవాలి. ఇది మిక్సీ జార్లో వేసుకొని ముందు పెసరపప్పు వేసుకుందాం. మెత్తగా చేసుకోవాలి, చాలా మెత్తగా. వాటర్ వేయకుండా మీరు కొంచెం గట్టిగానే వేసుకోండి, ఇడ్లీ పిండిలాగా. ఇప్పుడు మనం ఇది గిన్నెలో వేసుకుందాం పెసరపప్పు ముద్దని. ఈ పెసరపప్పు Burelu, ప్రసాదం బూరెలు, కుడుం బూరెలు అని కూడా అంటారు కదండి. ఇవి అసలు మనం పాకం పట్టే పని లేకుండా చేసుకోవచ్చు ఈ Burelu. ఈ మినపప్పు ముద్ద ఎందుకంటే మనం బూరెలు పైన వేసుకునే లేయర్ కోసం ఇది. మీకు ఇది కూడా వద్దు, ఇంకా సింపుల్గా చేసుకోవాలంటే కనుక మినపప్పు ముద్ద మానేసి మైదా ముద్ద ఉంటుంది కదండి, దాంతో కూడా మనం అవుట్ లేయర్ కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ మైదాలో కొంచెం వాటర్ వేసేసి బూరెల ముద్ద ముంచేసి బూరెలు వేసుకోవడం, అది ఇంకా సింపుల్ అయిపోతుంది. నేనైతే ఇప్పుడు మినపప్పు ముద్దతోనే చూపిస్తాను. ఇప్పుడు ఇది పెసరపప్పు పేస్ట్ ఉంది కదండి, ఇది మనం ఇడ్లీలాగా వేసుకోవాలి. ఇడ్లీ మౌల్డ్లో ఇడ్లీ తయారు చేసుకోవాలి ఫస్ట్. ఇట్లా ఇడ్లీ ప్లేట్లో వేసుకొని ఇడ్లీ మామూలుగా మీరు ఎట్లా ఇడ్లీలు ఉడకపెట్టుకుంటారో, స్టీమ్ చేసుకుంటారో సేమ్ అదే పద్ధతిలో మనం పెసరపు ముద్దతో ఇడ్లీలు తయారు చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇవి కుక్ అయిపోయాయి కదండి, వీటిని డిమౌల్డ్ చేసేద్దాం. ఇవి ఒక బౌల్లోకి వేసుకుందాం ఫస్ట్. ఇడ్లీలన్నీ తీసిన తర్వాత ఇడ్లీల్ని మనం చిన్న చిన్న పీసెస్లా చేసుకొని వీటిని మనం మిక్సీ జార్లో మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఈ పెసరపప్పు ఇడ్లీలని ఫస్ట్ మనం పొడి చేసుకోవాలి. ఇగోండి ఇట్లా ఇడ్లీలు తీసుకున్నాం కదా.
ఇవన్నీ చేసుకొని మనం ఒకవేళ ఎక్కువ అయిపోయి అంటే మనం కనుక ముద్ద మనం తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయినా సరే చేసుకోవచ్చు. అదే రోజు మనం మొత్తం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కొబ్బరి ముద్ద తయారు చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. కొబ్బరి పొడి రెడీ అయిపోయింది, ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం షుగర్ పొడి కూడా తయారు చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇట్లా తయారైన షుగరు మనకి ఇట్లా నేను కొద్దిగా తయారు చేస్తాను కాబట్టి చిన్న కప్తో మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. నాలుగైదు యాలక్కాయలు కూడా పొడి చేసుకొని ఈ షుగర్ పొడిలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఇప్పుడు ఏ కప్పు తీసుకున్నా ఆ కప్పుతో ఇగోండి షుగర్ పొడి, ఇది ఇలాచీ పొడి కలిపిన షుగర్ పొడి ఒక కప్పు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో పెసర ఇడ్లీల పొడి ఉంది కదండి మిక్సీలో వేసుకొని అది ఒక కప్పు తీసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇదే కప్పుతో మనం కొబ్బరి పొడి కూడా తీసుకోవాలి. మూడు మూడు ఈక్వల్ పార్ట్స్ కరెక్ట్గా మనకి స్వీట్నెస్ సరిపోతుంది. మీకు బాగా తీపి కావాలంటే ఇంకొంచెం షుగర్ పొడి వేసుకోండి మీకు కావాలంటే. నేనైతే ఇట్లాగే చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకుంటే మీకు ఈ బూరెల ముద్ద రెడీ అయిపోయినట్టే. ఇది పాకం పట్టే శ్రమ లేకుండా మీరు ఇట్లా చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా కలిపింది నేను ఇట్లా రౌండ్స్ అంటే కొద్దిగా పెట్టాను, మిగతా నేను తర్వాత చేస్తాను. ఇట్లా చేసిన తర్వాత ఇట్లా ఉండలు రెడీ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ మినప ముద్ద మనం నేను కొద్దిగా చేశాను కాబట్టి కొంచెం విడిగా తీసుకొని దాన్ని మనకి ఎంత సరిపోతుందో అంత తీసుకొని అవుట్ లేయర్ పెట్టుకుంటాను. ఆయిల్ అయితే పక్కన పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇదిగోండి సరిపడినంత మినప ముద్ద తీసుకోవాలి. తీసుకొని ఇందులో మనం బియ్య పిండి కొంచెం కలుపుకోవాలి. రెండు టీ స్పూన్స్, మీరు నేను కొంచెం చేస్తాను కాబట్టి ఆ ముద్దకు సరిపడినంత బియ్యపు పిండి వేసుకున్నాను. రెండు టీ స్పూన్స్ వేసుకుంటాను. వేసుకొని కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి, చిన్నది అంతే. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా డైల్యూట్, మరీ పలచగా ఉండకూడదు, ఇట్లా కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా ముద్దలు పెట్టుకొని ఇట్లా ఆయిల్లో వేసుకొని వేపేసుకోవడమే. ఇట్లా మినప ముద్ద వేసాను కదండి, అట్లా కాకుండా మీరు నేను చెప్పాను కదండి ఇందాక మైదా ముద్ద పెట్టచ్చని. మైదాలో చిటికెడు షుగర్ వేసుకొని, చిటికెడు సాల్ట్ వేసుకొని, వాటర్ వేసుకొని కొంచెం గట్టిగా కలుపుకొని ఇవి ఈ బూరెల ముద్ద ఉంది కదండి, దాన్ని సేమ్ అనమాట మినప ముద్దలు ఎలా పెట్టామో అలాగే పెట్టేసి ఇట్లాగా బూరెల్లాగా డ్రాప్ చేసి ఆయిల్లో వేపేసుకోవడం. అది ఇంకొంచెం ఇంకా టైం కలిసి వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది.
ఒకవేళ మీకు చాలా సింపుల్గా కావాలి అంటే అట్లా చేసుకోవచ్చు. జనరల్గా ఇలా చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా అసలు పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా Tasty గా అయిపోతుంది. ఇదిగోండి చాలా బాగుంటాయి. చాలా ఇవి మీరు చక్కగా రెండు రోజులు మూడు రోజులు పెట్టుకొని తినొచ్చు. మీకు ఇంకా సింపుల్గా కావాలంటే ముద్ద కలిపేస్తాం కదండి, ఆ ముద్దను కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.